కష్టాలు మనకు ఏ ఆ, ఇక్కడ రైట్ ఇక్కడ రాసుకున్న ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఇక్కడ అదే నాలుగవ అధ్యాయములో ఇక్కడ పక్కకు తిప్పినప్పుడు మనల్ని అంటాడు, ఎల్లప్పుడూను ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మనము ఆనందము కలిగిన వారముగా ఉండాలి అంటే మరి మనకు చాలా ఇబ్బందులు, మనం చాలా కష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. ఒక విషయం చెప్పాలంటే దేవుని స్తోత్రము, హల్లెలూయా. ఆయన మన నా కష్టమే పెద్ద, నా కష్టమే పెద్ద అని నువ్వు అనుకుంటావు, అంతేనా కాదండి? ఇప్పుడు ఒక- ఒక తల్లిని కానీ కదిలిచ్చి, అమ్మ నీకు ఎంత కష్టం ఉందంటే, వామ్మో నా కష్టం అసలు దేవుడు ఎరుగుతాడో ఎరుగడో, దేవుని తెలుసో తెలియదో, కానీ నేను బాగా కష్టపడతానా, నేను చాలా ఇబ్బంది పడతా ఉన్నాను, నా కష్టం ఎంత భయంకరమైనదంటే చాలా భయంకరమైన కష్టములో నేను ఉన్నానని నువ్వు అనుకుంటావు. హల్లెలూయా. అయితే నువ్వు అనుకుంటాను నిజమే, కానీ నీకున్న కష్టం ఎంత నీకు తెలుసా అండి? మా ఇంట్లో కష్టం మాకు తెలుసు, నీకేమైనా తెలుసా అని మళ్ళీ మనం ప్రశ్న ఎత్తాం. ఎవరికి వారికే ఆ కష్టము ఉంటుంది, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి కష్టమంతా తీసుకొచ్చి, ప్రపంచంలో ఎంత ప్రజలు ఎన్ని కోట్ల మంది, ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఉన్నారో వారందరి కష్టాన్ని తీసుకొని వచ్చి, వారి యొక్క బాధల్ని తీసుకొని వచ్చి, వారికి ఉన్న శ్రమల్ని తీసుకొని వచ్చి సిలువ కాడైతే యేసయ్య పొందిన దాంట్లో ఆయన ఎంతో పొందితే నీది గింతంతేనట. హల్లెలూయా. ఎంత అట? ఆయన పొందిన శ్రమలను నీవు గ్రహించి ఆయన పొందిన దెబ్బ.